హలో అండి, welcome to Harini's Cookings. ఇప్పుడు మనం ఆవకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. వేసవకాలం వచ్చిందంటే ప్రతి ఇంట్లో ఆవకాయ పచ్చడి లే పట్టలేనిదే మనకి ఈ వేసవకాలం అయితే మనకు వెళ్ళిపోదేమో. సో ఇంతే టేస్టీగా ఉండే మనం ఈ ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూసేద్దామండి. చాలా రుచిగా అన్ని విధాలుగా సో ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండేలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ముప్పై ఐదు కాయల్ని, చిన్న రసాలండి, చిన్న రసాలు మామిడికాయలని, ఫ్రెష్ కాయల్ని మనం తీసుకున్నాం అనమాట. ఇవి కనీసం ఒక అరగంట పాటు వాటర్లో నానబెట్టేయాలండి. తర్వాత మనం ఆవాలను తీసుకోవాలి. నేను ముప్పై ఐదు కాయలకి ముప్పావు కేజీ ఆవాలను తీసుకున్నాను. ఇవి బాగా గాలించుకోవాలన్నమాట. ఇలా గాలించుకుని కడగాలి. పాత పద్ధతిలో అయినా లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ అయినా ఇలా కడగడం వల్ల ఏంటంటే మట్టి బెడ్డలు కానీ ఇసుక రాళ్ళు అలాంటివి ఉంటే మనకు ఉండవు అనమాట. సో కడిగిన తర్వాత ఇలా ఎండలో ఒక వన్ అవర్ పాటు శుభ్రంగా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. అలాగే మెంతుల్ని ఒక వంద గ్రాములు, ఒక కేజీ వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇవి ఉప్పు కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా ఎండలో కనీసం ఒక గంట పాటు మనం బాగా ఎండబెట్టుకోవాలండి. అప్పుడే మనకి తడి అనేది లేకుండా పొడిగా బాగుంటాయి. ఇలా రెబ్బలుగా కూడా తీసుకోండి వెల్లుల్లి. తర్వాత మనం ఈ నీటిలో వేసిన ఈ మామిడికాయల్ని శుభ్రంగా ఇలా జీడు కానీ లేకపోతే ఇలాంటి మరకలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పొడిగుడ్డతో నీట్గా తుడిచేసుకుని వెనకాల తొడుములు అవన్నీ కూడా కట్ చేసుకుని మనం ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. బాగా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కాయల్ని ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మధ్యలోకి ముక్కలుగా కోసుకోవాలి. మనకి ఆవకాయ పచ్చడికి ఎప్పుడైనా కాయ బాగా తయారైందైతే చాలా బాగుంటుందండి. లోపల టెంక అనేది మనకి పీచు రావాలి. ఆ పీచు వచ్చినప్పుడు మాత్రం మనకి కాయ అయితే మనకి ఆవకాయ పచ్చడికి రెడీ అయినట్లు. ఈ విధంగా మనం ముక్కలు బయటైనా కొట్టించుకోవచ్చు, లేకపోతే ఇంట్లో మనం ఇంట్లో అయినా మనకి కట్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఇంట్లో అయినా మనం చేసేసుకోవచ్చు, లేదా బయటైనా మనం ముక్కలు కొట్టించుకోవచ్చు. కానీ శుభ్రంగా నీట్గా మనకి కాయ అనేది కాయ అనేది ఇంట్లోనే నీట్గా క్లీన్ చేసుకుని కడగాలన్నమాట. తర్వాత మనం ఇలా ముక్కలుగా కొట్టించుకొచ్చిన తర్వాత లోపల జీడ అనేది ఉంటుంది, అది తర్వాత ఇలా లోపల ఒక సన్నని పొర కూడా ఉంటుందన్నమాట. అదంతా కూడా తీసివేసి మొత్తం కూడా ఇలా పొడి క్లాత్తో నీట్గా ప్రతి ముక్కని ఇలా మనం తుడిచేసుకుని పెట్టుకోవాలండి. ఇలా ముక్కలుగా మనం చేసుకుని ఆరబెట్టుకోవాలి. ప్రతి ముక్క కూడా మనం నీట్గా క్లాత్తో తుడిచేసుకుని ఈ విధంగా మనం ఫ్యాన్ కింద మనం ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఒక గంట పాటు అయినా కానీ ఈ విధంగా ఒక మంచి పొడి క్లాత్ మీద కానీ లేకపోతే చాప మీద అయినా కానీ ఈ విధంగా మనం ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోపు మిగతావి చూద్దాం. ఒక కేజీ వెల్లుల్లిపాయలు ముప్పై ఐదు కాయలకి ఒక కేజీ వెల్లుల్లిపాయలు పడతాయన్నమాట. ఈ విధంగా మనం రేకల కింద తీసేసుకుని కొన్ని వెల్లుల్లిపాయలను అయితే ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. కొన్ని కచ్చాబచ్చగా చేసుకోవాలి. తర్వాత మెంతి పిండిని, ఆవు పిండిని ఇలా విడివిడిగా పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఉప్పును కూడా సాల్ట్లా మనం మిక్సీలో మెత్తగా చేసేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ముక్కలను కొలుచుకోవడానికి ఇక్కడ నేను పెద్దది మానిక తీసుకున్నానండి. ఇది నాలుగు కే నాలుగు కేజీలు కలిపి ఒక మానిక అనమాట. ఇలా మనకి నాలుగు మానికలు అయ్యాయి. మనకి ఈ విధంగా మనం కొలుచుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చడిని కలపడానికి ఒక ఒక పెద్ద మనం బేషనీ లాంటిది తీసుకుని అందులో మెంతిపిండి, ఆవు పిండి వేసేసుకోవాలండి. వంద గ్రాముల వరకు మెంతిపిండి, ముప్పావు కేజీ ఆవు పిండి వేసేసుకుని మనం వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా ఒలిచి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. తర్వాత దీన్ని మనం అరసోల అంటాం అనమాట. దీన్ని సోల అంటాం, యాక్చువల్లీ ఇది అరసోల అనమాట. దీనితో రెండు అరసోలల సాల్ట్ని మనం కొలుచుకుని వేసుకున్నాం. ఇంకొక పావు వంతు కూడా, ఇంకొక పావు కిలో కూడా మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాం. ముప్పై ఐదు కాయలకి ఇది మాణికతో నాలుగు మాణికలు మనం కొలుచుకున్నాం కదండి. నాలుగు మాణికలకి రెండు అరసోలలో సాల్ట్ వేసుకున్నాం, రెండు పావు అరసోలలు. తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ను కూడా మనం కచ్చపచ్చగా చేసుకున్నది వేసుకున్నాం. తర్వాత ఇక్కడ నాలుగు మాణికలు మామిడికాయ ముక్కలు తీసుకుంటే నాలుగు అరసోలలు కారం తీసుకోవాలి. ఇక్కడ ఈ విధంగానే మనం ప్రాసెస్ ఇలా ఈ విధంగానే వేసామన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత మనకి నూనె అయితే మూడు కేజీల నూనె అయితే మనకి పడుతుందన్నమాట. వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనె మనకి మూడు కేజీల వరకు కొంచెం కొంచెంగా మనకి ఇలా కలుపుకుంటూ ముక్కల్ని మనం జాడీలో వేసుకోవాలన్నమాట. మనం ఒక బాణీని తీసుకుని అందులో ఒక కేజీ వేరుశనగ నూనె వేసుకుని అందులో ముక్కలను ముంచి ఆ తర్వాత మాత్రమే మనం ఈ కారం ఇవన్నీ కూడా కలిపిన దాంట్లో ఇలా మనం వేసుకుని ముక్కలు కలుపుకోవాలండి. అలా వేసినప్పుడు ముక్క మనకి మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉండడమే కాకుండా నిల్వ కూడా ఉంటుంది అనమాట. తర్వాత మనం ముందుగా జాడీని ఒక ఒక రోజు ముందే నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఎండలో ఆరబెట్టుకుని ఆ తర్వాత మనం ఇలా వేసుకోవాలండి. ఇలా నూనెలో దేవిన నూనెలో కలిపిన ఈ ముక్కల్ని ఇలా మనం ప్లేట్లో వేసేసుకుని జాడీలో వేసుకోవాలి. చాలామంది ముక్కల్లో నూనె వేసేస్తారు, అలా వేసినా పర్లేదు, ఈ విధంగా అయినా కానీ మనకి మనకి ముక్క అనేది గట్టిగా ఉంటుంది. ఇలా జాడీలో ముందుగానే నూనె వేసుకుని మొత్తం ఇలా కొన్ని కొన్ని ముక్కల్ని ఇలా కలుపుతూ జాడీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేలా మొత్తం కూడా కవర్ చేసుకోవాలి. అంటే ముక్క అనేది బయటకు కనపడకుండా మనం వేసుకోవాలి. తర్వాత ఇలా అలా వేసిన తర్వాత నూనెను కూడా మనం వేసుకోవాలి.
పైన నూనె వేసుకుని ఈ విధంగా మొత్తం కూడా మనం ఒత్తుకుని మనం మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఇంకా మిగిలిన ముక్కలు అయితే నాకు ఇంకా మిగిలై ఉన్నాయి, ముప్పై ఐదు కాయలు కదా. ఇవన్నీ కూడా మిగిలిన మిగతా డబ్బాలో కూడా సేమ్ అలాగే నూనె వేసుకుని ఈ విధంగా నేను ఇలా ప్యాక్ చేసుకుని పెట్టామన్నమాట. మనం ఇలా క్లోజ్ చేసుకున్న క్లోజ్ చేసేసుకోండి. తప్పనిసరిగా మూడవ రోజు అయితే మనం మొత్తం అంతా కూడా కలుపుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి ఆయిల్ కూడా పైకి తేలుతుంది. తప్పనిసరిగా మూడవ రోజు మనం ఇలా కలుపుకోవాలి. గరిటెకి కనీసం వాటర్ ఒక చుక్క కానీ ఏం కానీ తగలకుండా, తడి తగలకుండా ముందు మనకి తెడ్డితో కానీ, పచ్చడి కలిపే తెడ్డు ఉంటుందన్నమాట, ఆ దానితో కానీ లేదా తడి తగలకుండా పొడిగా ఉన్న గరిటెతో కానీ ఇలా మనం కలుపుకోవాలన్నమాట. ఇంతేనండి. మనం ప్రతి ఒక్కటి కూడా తడి అనేది అంటకుండా ఒక ఇద్దరు ముగ్గురు కూడా మనం జాగ్రత్తగా ఈ పచ్చడిని అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట.
మూత పెట్టేసి నిల్వ ఉంచుకునేటప్పుడు ఫస్ట్ మనం ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత ఒక కేజీ ఆయిల్ని లేకపోతే హాఫ్ కిలో ఆయిల్ అయినా కానీ ముక్క కనబడకుండా మునిగేలా మనం ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకుని ఆ తర్వాత మూత పెట్టుకుని, జాడీ మూత కానీ లేకపోతే నార్మల్ మూత కానీ పెట్టుకుని ఒక క్లాత్ కట్టేసి, అదైనా పసుపు క్లాత్ కానీ వైట్ క్లాత్ కానీ మీరు కట్టేసుకుని జాడీకి కట్టేసుకుని మనం నిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అలా నిల్వ ఆయిల్ అలా మనకు తేలుతూ లోపల ఉన్నప్పుడు ముక్క అనేది బూజు కానీ లేకపోతే మెత్తబడ్డం కానీ అలాంటిది ఏమి ఉండదన్నమాట. సో ఇంతేనండి. తర్వాత మనం డైలీగా వాడుకునేటప్పుడు కూడా చిన్న జాడీలో అయినా ఇలా గాజు బౌల్లో కానీ మనం సర్వ్ చేసుకుని మనం వాడుకున్నప్పుడు పచ్చడి అనేది కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేసేయండి. అలాగే మనం ఇది ఈ జాడీలోకి పచ్చడి అంతా కూడా తీసుకున్న తర్వాత ఈ విధంగా పసుపు క్లాత్ కానీ తెల్ల క్లాత్ కానీ మనం ఇలా కట్టేసుకుని ఇలా ప్యాక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. సో ఇంతేనండి. నా వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.